ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. ఈరోజు తెలుగు జాతి గౌరవాన్ని నిలుపమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు బిడ్డగా అన్ని రాజకీయ పార్టీల నాయకులకు అభ్యర్థన చేస్తున్నాను. ఇండియా కూటమి భారత ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీ చైర్మన్ గా ఉన్నారు. ఒక న్యాయ కోవిదులు, ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టిన తెలుగు బిడ్డ. ఇండియా కూటమి ఏదైతే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని, బి సుదర్శన్ రెడ్డి గారిని ప్రకటన చేశారో ఆ అభ్యర్థి రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు గర్వించదగిన విషయం. అందుచేత రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజాప్రతినిధులకు, ఆయా రాజకీయ పార్టీల అధ్యక్షులకు నేను అభ్యర్థిస్తూ ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి, అరుదైన గౌరవం రెండు తెలుగు రాష్ట్రాలకి దక్కింది. స్వాతంత్ర్యం అనంతరం 7.5 దశాబ్దాల కాలంలో ఇద్దరే ఇద్దరికి భారత రాష్ట్రపతిగా నీలం సంజీవ్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడు గారికి ఇద్దరు తెలుగు బిడ్డలకు అవకాశం వచ్చింది. ఇది మూడోది. ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోవద్దని ఒక్కసారి మీరు ఉదాహరణగా తీసుకోండి. గడిచిన సారి భారత రాష్ట్రపతి ఎన్నికల్లో ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ద్రౌపది ముర్మును ఎంపిక చేస్తే ఎన్డీఏ సర్కార్ మా ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న బీజేడీ నవీన్ పట్నాయక్ గారు ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో బీజేడీ ఎన్డీఏలో లేనప్పటికీ కూడా ద్రౌపది ముర్ము గారు మా ఒరిస్సా బిడ్డ, మా ఆడపడుచు మేము చేస్తామని ఎన్డీఏ ప్రభుత్వంలో వారు లేనప్పటికీ వారి రాష్ట్ర ఆడపడుచుగా నవీన్ పట్నాయక్ గారు ప్రభుత్వం బీజేడీ సపోర్ట్ చేసింది. అదేవిధంగా ఆనాడు యూపీఏ ప్రభుత్వం ప్రతిభా పాటిల్ గారికి మహారాష్ట్రలో వారు ప్రకటన చేస్తే శివసేన యూపీఏ ప్రభుత్వంలో లేనప్పటికీ మా మహారాష్ట్ర ఆడపడుచు ప్రతిభా పాటిల్ గారిని మేము గెలిపించుకుంటాం భారత రాష్ట్రపతిగా అని ఆ రోజు మహారాష్ట్ర వారు నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు నేను రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీలను అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని అడుగుతున్నాను. ఆనాడు ఎన్టీ రామారావు ఆంధ్రుల ఆత్మగౌరవం, తెలుగువారి ఆత్మగౌరవం అని, అసలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ లక్ష్యమే తెలుగువారి ఆత్మగౌరవం. ఇది తెలుగువారి ఆత్మగౌరవంకి సంబంధించింది సార్. చంద్రబాబు నాయుడు గారు తెలుగు బిడ్డను సుదర్శన్ రెడ్డి గారిని మీ పార్టీ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మీ పార్టీ ఐడియాలజీ తెలుగు ఆత్మగౌరవం నిరూపించుకోవాల్సిన బాధ్యత ఒక సీనియర్ గా, ఒక సీనియర్ ముఖ్యమంత్రిగా మీ పైన ఉంది అని మీకు అభ్యర్థన చేస్తున్నాను. అదేవిధంగా లౌకికవాద పార్టీ అయినా లౌకికవాది భావజాలంతో ఆవిర్భించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి అభ్యర్థిస్తూ ఉన్నాను. మీరు కూడా మీ లౌకికవాదాన్ని నిరూపించుకోవాలి. మన బిడ్డను, మన తెలుగు బిడ్డను, మన సుదర్శన రెడ్డి అనే బిడ్డను మీరు ఆదరించాల్సిన అవసరం, గౌరవించాల్సిన అవసరం, ఆ గౌరవం దేశ స్థాయికి తీసుకెళ్లాల్సిన అవసరం మీ భుజ స్కంధాల పైన కూడా ఉంది అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అభ్యర్థిస్తూ, ఎక్కడ తెలుగువాడికి అవమానం జరిగినా, ఎక్కడైనా తెలుగువాడు తలెత్తుకు తిరగాలని, తలెత్తుకు తిరగని ఎడల, అవమానం జరిగిన ఎడల నేను గొంతెత్తి ప్రశ్నిస్తానని మనందరం అభిమానించే పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు, మీరు కూడా ఆలోచన చేసి మన తెలుగు బిడ్డ సుదర్శన్ రెడ్డి గారికి మీరు ఆదరించాలని కోరుకుంటూ, ఒక ఉద్యమ పోరాట స్ఫూర్తితో ప్రత్యేకంగా మాకు తెలుగు రాష్ట్రం కావాలని తెలంగాణలో కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీని స్థాపించారు. మీరు కూడా మన తెలుగు బిడ్డను, మన సుదర్శన్ రెడ్డిను మీరు ఎన్నుకోవాలని నాడే తెలుగు ప్రజలందరూ మీకు గౌరవిస్తారు. ఏ పార్టీ అభిమానం ఈ తెలుగు ప్రజలపైన మీకు ఉందో మీరు నిరూపించుకోవాలని ఈ నలుగురు పార్టీలకు, ఈ నలుగురు పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా వారి పార్టీ తరపున పార్లమెంట్ లో రిప్రజెంట్ చేస్తున్న ఎంపీలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల తరపున వారికి అభ్యర్థన చేసుకుంటూ సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించండి. వారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చూడకండి, వారిని న్యూట్రల్ అభ్యర్థిగా చూస్తూ మన తెలుగు గౌరవాన్ని ప్రపంచ స్థాయిలో ఎగురవేసే విధంగా మీరందరూ ఆలోచన చేయాలని మీ అందరికీ అభ్యర్థిస్తున్నాను.